South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఈ దావత్లేందో, ఈ పార్టీలేందో, ఆ పార్టీ అయిన తర్వాత అసలు సోయి లేకుండా కొట్టుకోవడం ఏందో అర్థమైతలేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఎన్ని సంఘటనలు ఇట్లా జరుగుతున్నాయి. మద్యం మత్తులో కారో బైకో నడిపి అట్లా యాక్సిడెంట్లు చేస్తున్నారు, మంది ప్రాణాలు తీస్తున్నారు ఒకటి. మద్యం తాగిన తర్వాత చిన్న చిన్న గొడవలకే అసలు కొట్టుకొని ప్రాణాల మీదికి తెచ్చుకుంటున్నారు ఇంకోటి. అట్లాంటి సంఘటనే ఉప్పల్ ప్రాంతంలో జరిగింది. వీళ్ళందరూ కూడా అంబర్పేట్కి సంబంధించిన వాసులు అండ్ వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్ అన్నమాట. సో వీళ్ళు దగ్గరలో ఉన్నటువంటి ఉప్పల్ ప్రాంతంలో దగ్గరలో ఉన్నటువంటి ఒక బార్కి వెళ్ళిండ్రు. ఆ బార్ పేరు వచ్చి కూడా గుడ్డే బార్. సో దానికి వెళ్ళిండ్రు. నిన్న సండే కాబట్టి వీకెండ్ that, ఆ వీకెండ్ అని కాదు, అసలు ఒకవేళ పెళ్లి రోజున్నా బర్త్డే ఉన్నా లేకపోతే అసలు ఏమీ తోచలేదు అని అంటే ఏదో ఒకటి చలో పోదాం ఒకసారి అన్నట్టుగా టైం పాస్గా కూడా పోయి ఇట్లా బార్లల్లో మందు కొట్టుడు అనేది కామన్ అయిపోయింది. సో అందులో భాగంగానే నిన్ననైతే సండే వెళ్ళిండ్రు, ముగ్గురు కూడా స్నేహితులే. మరి ఆ లోపల పోయిన తర్వాత వాగ్వాదం ఏం జరిగిందో, పాత వాటి గురించి ఏమన్నా జరిగిందా, పాత కక్షలు ఏమన్నా ఉన్నాయా, ఇట్లా అన్ని కోణాల్లో అయితే పోలీసులు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. ఏదో చిన్న గొడవ అనుకుంటే లాస్ట్కి వస్తే ఒక మనిషి ప్రాణం పోయేదాకా దారి తీసింది అంటే మీరు అర్థం చేసుకోవచ్చు అక్కడ ఆ బార్లో ఎంత పెద్ద గొడవ జరిగింది అనేది. అన్ఎక్స్పెక్టెడా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అండ్ ఆ బార్లో వర్క్ చేస్తున్న వాళ్ళ కథనం ప్రకారం అనుకోండి, లేకపోతే వాళ్ళు చూసిన దాని ప్రకారం అయితే యాక్చువల్లీ ఆల్ ఆఫ్ సడన్ గా ఇద్దరి మధ్యలో కొట్లాట, అది కూడా శ్రవణ్ అట్లాగే హరి, వీళ్ళిద్దరు కూడా ఏదో ఒక గొడవ పెట్టుకొని వాళ్ళిద్దరు కూడా పోట్లాడడం స్టార్ట్ చేసిండ్రు. మాట మాట పూర్తిగా పెరిగింది. ఆ తర్వాత ఇద్దరు కూడా కొట్టుకునే వరకు వెళ్ళిండ్రు, కొంతవరకు కొట్టుకున్నారు కూడా. అది చూడలేక ఈ పవన్ కుమార్ వాళ్ళతో పాటే ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఫ్రెండ్సే, కామన్ ఫ్రెండ్స్ కాబట్టి ఆ గొడవను ఆపడానికని పోయిండు. దీంతో శ్రవణ్ ఏం చేసిండు, మా గొడవనే ఆపుతావా, అసలు ఆ కోపంలో ఇక ఏం అర్థం కాలే, మద్యం మత్తు ఒకటి, ఆ తర్వాత కోపము. సో ఆ గొడవ జరుగుతుంటే ఆపుతాడా అన్న కోపంతోనే బీర్ బాటిల్తోని ఆయన, అంటే బీర్ బాటిల్ని టేబుల్కి కొట్టడం, బీర్ బాటిల్ పగిలిపోయిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఆ మెడలో పొడవడం జరిగింది. అక్కడికక్కడే ఇప్పుడు ఆ పవన్ కుమార్ ఆయన చనిపోవడం జరిగింది. ఒక్కసారిగా ఎవరికి కూడా ఏం అర్థం కాలే.
చిన్న గొడవ, ఆ గొడవ ఆపడానికని పోతే మనిషి ప్రాణమే పోయిందంటే మీరు అర్థం చేసుకోండి. అంటే మద్యం మత్తులో ఏం చేస్తున్నామో ఏంది అనేది సోయి లేకుండా ఉంటది. ఇప్పుడు కావాలని పొడిచిండా లేకపోతే ఇంకేదన్నా జరిగిందా అనేది పోలీసుల విచారణలో తేలుతది. కానీ గొడవ ఎవరి మధ్యలో జరుగుతుంది? ఈ శ్రవణ్ అట్లాగే హరి మధ్యలో, ఇద్దరి మధ్యలో గొడవ జరిగితే అది ఆపడానికని పోతే ఇప్పుడు ఆ పవన్ అనే ఆయనని కొట్టి చంపేయడం అయితే జరిగింది. ఇప్పుడు నాకు తెలిసి ఆ మద్యం మత్తు దిగిన తర్వాత ఏమైంది ఏంది అనేది సోయిలోకి వచ్చుంటాడు ఈ శ్రవణ్. కానీ కోపంలో ఏం చేసిండు, ఏకంగా ఒక మనిషి ప్రాణమే తీసిండు అని అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత దారుణంగా ఈ పార్టీలు కావచ్చు, ఈ దావతులు కావచ్చు, ఇగో ఇట్లాంటి వాటికి దారి తీస్తున్నాయి అనేది మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో ఈ ఇన్సిడెంట్లో మాత్రం పాపం స్నేహితుల మధ్య గొడవ జరిగితే అది ఆపడానికి పోతే ఆయన ప్రాణం తీసుకున్నటువంటి సంఘటన అందరినీ కూడా కలిచివేస్తోంది. అట్లాగే ఆ బార్ అండ్ రెస్టారెంట్లో వాళ్ళేం తప్పు చేసిండ్రు, తాగడానికని పోయిండ్రు. చిన్న చిన్న గలాటాలు డెఫినెట్లీ జరుగుతాయి, వాళ్ళకు చాలా చాలా కామనే కావచ్చు. మరి ఇట్లా కొట్టుకొని చనిపోవడం ఆర్ చంపేయడం అనేది మాత్రం ఇప్పుడు ఆ బార్ అండ్ రెస్టారెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉలిక్కి పడినటువంటి సిచ్యువేషన్. పోలీసులు అయితే కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే స్టార్ట్ చేసిండ్రు. ఇప్పుడు ఈ శ్రవణ్ అట్లాగే ఈ హరి అనే ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడమే కాకుండా ఈ బార్ అండ్ రెస్టారెంట్ లో ఏం జరిగింది ఏంటి అనేది క్లూస్ సేకరిస్తున్నారు. ఒకటి ఆ ఫుడ్ ఏం తిన్నారు, ఏం చేసిండ్రు అనేది పూర్తిగా అక్కడ ఉన్నటువంటి సాక్ష్యాధారాలు అన్ని తీసుకోవడమే కాకుండా సీసీ ఫుటేజ్ ని పూర్తిగా ఆ హోటల్లో ఉన్నటువంటి ఆర్ ఆ బార్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ని కూడా కలెక్ట్ చేయడం జరిగింది. అట్లాగే బార్ లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా వాంగ్మూలాన్ని తీసుకున్నారు. అట్లాగే వీళ్ళ పేరెంట్స్ ని కూడా పిలిపించిన తర్వాత వాళ్ళు కూడా అంటే ఇప్పుడు ఎవరైతే ఈ శ్రవణ్ అనేటైనా దాడి చేసి చంపేసిండో వాళ్ళ పేరెంట్స్ షాక్, ఇటు పాపం గొడవ ఆపడానికని వెళ్ళిన ఈ పవన్ కుమార్ వట్టిగానే ప్రాణాలు కోల్పోవడం, పాపం వాళ్ళిద్దరిని ఆపడానికి ప్రయత్నం చేస్తే ఈయన చనిపోవడం అనేది కూడా పూర్తిగా విషాదకరంగా మారిపోయింది. అండ్ వీళ్ళందరూ కూడా ఫ్రెండ్సే, ఫ్రెండ్షిప్ లోనే మధ్యలో పోతే ఇప్పుడు ప్రాణాలు పోయినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ప్లీజ్ ఎవరైనా సరే ఇట్లాంటి అంటే ఈ ఘటనలు చూసిన తర్వాతనైనా దయచేసి అసలు ఏం జరుగుతోంది, ఏంది అసలు మనం సోయిలు ఉన్నామా లేదా, ఈ తాగుడేంది అసలు ఏంది అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే మంచిది అనేసి కూడా పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.